పరమం పవిత్రం ప్రజాపతయः సహజ పురస్తాత్ ఆయుష్మగ్రం ప్రథమం చ శుక్లం యజ్ఞోపవీతం.
చక్రవర్తనోజాయ సార్వభౌమాయ మంగళం.
గోవింద
గోవింద.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శ్రీ లక్ష్మీ నరసింహ గోవింద
గోవింద.
నారాయణ గోవింద
గోవింద.
ఓం తద్బ్రహ్మ తద్వాయు తత్సత్యం తత్పురోణం తచ్చరే.
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద.
అర్ఘ్యరూపిణ్యే నమః. అర్ఘ్యం పరికల్పయామి. గంగాయే పితృప్రియకరాయై పాద్యరూపిణ్యే నమః.
పాద్యం పరికల్పయామి.
సరస్వతి
తిరస్తి భవంతోర్మహంతోర్నుగృహ్ణంతు యోగ్యతా సిద్ధిరస్తు.
ధాన్యాధిపతి చంద్రుడు అవడం చేత తెల్లని ధాన్యాలైనటువంటి పంటల పట్ల కొద్దిగా ఆతృత లేదా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కొద్దిగా నష్టము. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివః సమప్రభా వేత్రపాణిర్హృషీకేశో విశ్వరక్షాపరాయణః భక్తాంతరాయ విధ్వంసి ఆర్యామాత్యా కృపానిధిః విశ్వక్సేనం చతుర్బాహుం శంఖచక్రగదాధరం ఆసీనం తర్జనీహస్తం విశ్వక్సేనం తమాశ్రయే. క్షుముచేన స విశ్వక్సేనామిశ్రాహవే. తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః శాంతమే. భువః విశ్వక్సేనమావాహయామి. సువః విశ్వక్సేనమావాహయామి. భూర్భువస్సువః సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శిరసే స్వాహ. శిఖాయ వషట్. కవచాయ హుం. నేత్రద్వయాయ అర్ఘ్యం పరికల్పయామి. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య.
జ్యోతిష్యము ప్రాక్టీస్ చేస్తుంటాను. తర్వాత పద్య కవిత్వం ఒకటి చేస్తుంటాను.
3/6/2020.
24 వరకు గురుమౌఢ్యం ఉన్నది కాబట్టి ఎలాంటి శుభకార్యాలకు అనుకూలతలు లేవు. అదేవిధంగా ఏప్రిల్ 30 నుండి జూలై 10 వరకు శుక్రమౌఢ్యమి కూడా ఉన్నందువలన ఎలాంటి శుభకార్య
నల్లటి పట్టణం అధికంగా పడతాయి.
స్వామి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు. బ్రహ్మణో వేదామృతేనామృతాంబురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్వస్త్రాణి పీవసా వసా దేవో రచ్చిద్రావంతవో సర్గాః అవాదృతమమృతాని విశ్వారుతే.
బయటకు వస్తాను, 5 నిమిషాలు. వాళ్ళు ఎవరో ఫోన్ చేసి వస్తాను.
దీంట్లో భాగస్వామ్యం చేసి అందరినీ సంతోషపరిచే విధంగా కూడా ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి జరుగుతూ ఉంది. వారు కూడా నా విజ్ఞప్తి, రేపు అన్ని విధాల ప్రజలకు ఎప్పటికీ ఇబ్బందులు వచ్చినా కూడా మనమందరం పార్టీలకు అతీతంగా ఇలా ప్రతిష్టలకు పోకుండా, కోపతాపాలకు పోకుండా, పగలే ప్రతిష్టగా కాకుండా అందరం కలిసిమెలిసి కొన్ని సందర్భంలో ఇది కలియుగం, కలియుగంలో కొందరు అచంచలమైన రాజకీయ నాయకులు ఉంటారు. దీంట్లో ఈ వ్యవస్థ, ఈ సమాజం అట్లా కూడుకొని ఉన్నది. ఈ సమాజం ఒకరితోనే శుద్ధి కాదు, అందరం కలిసినప్పుడే ఈ సమాజం శుద్ధి చేయగలుగుతాం. ఈ సమాజానికి మనం ఉపయోగపడాలి. ఇవాళ మంచిది మంచిది మంచిదనాలి, చెడ్డ చెడ్డదనాలి. కాబట్టి ఎక్కడైనా నాకు ఈ షాద్నగర్ నియోజకవర్గంలో ఒక చిన్న సామాజిక వర్గం నుంచి వచ్చినప్పటికైనా అవకాశం ఇచ్చారు, ప్రజల నమ్మకం పెట్టి అవకాశం ఇచ్చారు. కాబట్టి ప్రజల నమ్మకాన్ని ఈ ప్రాంత పెద్దలను, ఈ ప్రాంత ప్రతి ఒక్కరిని ఎక్కడికి అక్కడ ఇబ్బంది లేకుండా నేను తప్పు చేయకుండా ప్రయత్నం చేస్తా. కాబట్టి ఆ భగవంతుడు కూడా నన్ను అన్ని విధాల ఎక్కడైనా చెడ్డ మార్గాలను నడుస్తుంటే కోపతాపాలకు పోకుండా, పగల ప్రతిష్టలకు పోకుండా ఆ భగవంతుడిని వేడుకుంటున్నా సక్రమంగా నడపాలని చెప్పి ప్రజలు కూడా నన్ను సక్రమంగా నడపాలి, మా బక్కా నరసింహులన్న కూడా నన్ను సక్రమంగా నడపాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. మనుషులను మనుషులుగా చూడాలి. ఇలా ప్రజాస్వామ్యంలో కొందరికి అవకాశాలు వస్తూ ఉంటాయి, కానీ ధర్మం న్యాయం ఇలా నడపాలి నాలుగు పాదాల మీద. కాబట్టి ఈరోజు క్రోధినామ సంవత్సరం అంటే కోపం తగ్గించుకోవాలి, పగ ఎవరి మీద ఉండొద్దు. పరిపాలన కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఆ విధంగా నడపడానికి ఆ భగవంతుని ఆశిస్తున్నాం. మా అందరినీ కూడా ఒక సక్రమమైన మార్గంలో నడపాలి. ఈ ప్రాంతం అన్ని విధాల రైతులు కానీ ప్రతి ఒక్కరూ అన్ని విధాల సుఖ సంతోషాలతో వెలగాలి. పెద్దలు అన్నట్టుగా వారు ఇవాళ ఆధ్యాత్మికంగా వాళ్ళకు ఒక పట్టు ఉంది. వాళ్ళు మొదటి సందు కూడా వాళ్ళు ఆచరిస్తారు కూడా, వాళ్ళకు ఆ పట్టు ఉంది కూడా. మేమందరం రాజకీయ నాయకులం అయినప్పటికీ కొద్దిగా మిడిమిడి జ్ఞానం ఉంటుంది కాబట్టి, వయసును బట్టి కూడా ఉంటుంది కాబట్టి, ఇప్పుడు మా మీద కూడా బాధ్యతలు ఉన్నాయి కాబట్టి రేపు అన్ని విధాల అందరి సహకారంతో, పెద్దల సహకారంతో రాజకీయాలు పక్కకెట్టి మనం చిన్న పెద్ద అనకుండా అందరం గౌరవపూర్వకంగా ప్రజలకు అందరం చేసేది ప్రజలకు మంచి చేయాలి.
తిరుపతి రెడ్డి గారు, చాలామంది ఇక్కడ మరి విలేకరులు మీరు అందరూ వచ్చారు. విషయం మాజీ సర్పంచ్, ఇప్పుడు కౌన్సిలర్. నేను అందరినీ కూడా కోరేదంటే మీ అందరి తోడ్పాటు ఆశీర్వాదం వల్లనే ఈ గుడి డెవలప్ అయింది. ఇందులో ఎవరి ఒక్కరి ప్రమేయం కాదు, అందరి తోడ్పాటు, మంచి చెడు అనకుండా అందరు కూడా దీనికి ఒక్క రూపాయితో పాటు వేలు లక్షల వరకు చేయడంతో పాటు ఏది తన ఏం డబ్బులు ఇవ్వనోడు కనీసం తట్టనన్న మోసే ప్రయత్నం జరిగింది. ఇదంతా భగవంతుడు ఇచ్చినటువంటి వరప్రసాదం. కాబట్టి ఈ ఉగాది శుభ సందర్భంగా ఎమ్మెల్యే గారితో పాటు ఈ షాద్నగర్ నియోజకవర్గంలోనే కాదు, ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా, ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ఈ దేవాలయాన్ని ఖర్చు పెట్టారు. వాళ్ళందరి కుటుంబాలు ఆయుస్సు ఆరోగ్యంతో కలకాలం శుభప్రదంగా జీవించాలని కోరుతున్నాను. లక్ష్మీ వెంకటేశ్వరాలయం పెద్ద జానమ్మపేటలో పంచాంగ శ్రవణం, అదేవిధంగా ఆయా వ్యక్తుల యొక్క జన్మించినటువంటి నక్షత్రం కానీ, అదేవిధంగా పేరుతో పిలిచేదాన్ని బట్టి కానీ జ్యోతిష్యం కూడా చెప్పడం జరిగింది. పంచాంగము అంటే 5 అంగములు గలది. అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం, 5 అంగాలు. మనం జీవించడానికి కూడా ప్రాణమయ, అన్నమయ, మనోమయ, జ్ఞానమయ, విజ్ఞానమయ, ఈ విధంగా శరీరం కూడా 5 భూతాలతో తయారు చేయబడ్డది. దీన్ని ఏంటంటే అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకోవడానికి మనం బ్రాహ్మణులు అక్కడక్కడ దేవాలయాల్లో కానీ ఇతరత్రా చెప్తారు. ఉగాది అంటే యుగాది, యుగం అంటే మనకు 4 యుగాలు ఉన్నాయి. పెద్దలు చెప్పే ప్రకారంగా కృతయుగంలో 1,00,000 సంవత్సరాల ఆయుష్, త్రేతాయుగంలో 10,000, ద్వాపరంలో 1000, కలియుగంలో 100 సంవత్సరాలు. ఈ విధంగా మనం.